రైట్, స్టార్టింగ్లోనే ఒక బ్రేకింగ్ అందుతోంది. నలుగురు అటవీ సిబ్బందిపై తన అనుచరులతోటి దాడి చేసినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. ఒకరిని చెంప చెళ్ళు మనిపిస్తూ ఉండగా సీసీటీవీ ఫుటేజ్ కూడా రికార్డ్ అయింది. రాత్రంతా అడవిలో తిప్పుతూ దాడి చేస్తూనే ఉన్నారన్నారు అటవీ శాఖ ఉద్యోగుల సంఘం సభ్యులు. సో దోర్నాల మండలం నెక్కంటి రేంజ్ చెక్ పోస్ట్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎమ్మెల్యేను పదవి నుంచి తొలగించాలన్న డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. బుడ్డాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని పట్టుబడుతున్నారు. సీసీటీవీ ఫుటేజ్లో చూడొచ్చు, అటవీ మార్గంలో ఎమ్మెల్యే వాహనాలు, ఆయనతో పాటు కొందరు అనుచరులు ఉన్నారు. ఇక్కడే ఎమ్మెల్యే ఓ వ్యక్తి చెంప చెళ్ళు మనిపించారు. ఆ తర్వాత కూడా అక్కడ అనుచరుల ఉరుకులు పరుగులు కనిపించాయి. చిరుత పులుల వ్యవహారంలో ఫారెస్ట్ సిబ్బంది పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్టుగా చెప్తున్నారు అటవీ శాఖ ఉద్యోగ సంఘం ప్రతినిధులు. చెక్పోస్ట్ దగ్గర ఆపినా ఆగకుండా వెళ్లిపోయిన వాహనాల వెంటపడ్డారు అటవీ శాఖ సిబ్బంది. చేస్ చేసి ఆపిన సిబ్బందిపై ఎమ్మెల్యే బుడ్డా ఆగ్రహంతో ఊగిపోయినట్టుగా చెప్తున్నారు. నలుగురు సిబ్బందిని అసభ్య పదజాలంతో దుర్భాషలాడడం, సొంత వాహనంలోనే నలుగురిని ఎక్కించి రాత్రంతా శ్రీశైలం అడవుల్లోనే తిప్పుతూ ఉన్నారన్నది ఎమ్మెల్యేపై వచ్చిన ఆరోపణ. అర్ధరాత్రి రెండు గంటల వరకు దాడి చేసి చివరికి మార్గమధ్యలో వదిలేశారని చెప్తున్నారు అటవీ సిబ్బంది. దాడి చేసిన ఎమ్మెల్యేపై కేసు పెట్టాలని, పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు.
మంగళవారం రాత్రి పది గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసుకు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేస్తుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని నా అని నానా దుర్భాషలాడి లోపల ఎక్కించడని మా గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము రెండు గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కట్టండి అని చెప్పి కొట్టించాడు. ఇది చాలా హేమమైన చర్య. అటవీ శాఖ సిబ్బందిని, విధుల్లో ఉన్న వారిని, అటవీ ఉద్యోగుల్ని విధులు నిర్వహణలో ఉండగా కొట్టడము ఏదో దుర్భార దుర్భషమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని ఆ పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీకి అందరూ అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా, వారిని వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడమైనది.
ఈ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ఫైరోజ్ ప్రస్తుతం ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఫైరోజ్, ఏం జరిగింది? అటవీ శాఖ సిబ్బంది ఆరోపణలను వింటూ ఉన్నాము. దీనిపై ఎమ్మెల్యే రియాక్ట్ అయ్యారా? ఎమ్మెల్యే అనుచరులు ఎవరు? ఎందుకు చేయి చేసుకోవాల్సి వచ్చింది ఆయన?
అంటే శ్రీశైలం ఎమ్మెల్యే రాత్రి అంటే మంగళవారం రాత్రి బయలుదేరి వెళ్తుండగా ఈ దోర్నాల మండలం చెక్ పోస్ట్ దగ్గర ఈ అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి ఇటీవల కాలంలో గ్రామాలపై దాడులు చేస్తున్నాయని దానిపైన వాళ్ళు వాచ్ చేయడానికి వాచ్ కెమెరాలను ఏర్పాటు చేసి వాటి వాటిపైన అంటే వాళ్ళ చిరుతపులుల కదలికలు తెలుసుకోవడానికి వాళ్ళు వెళ్తున్న సమయంలో ఈ బుడ్డా రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వాహనాలు కూడా ఆ దారులు వెళ్ళిన నేపథ్యంలో వీళ్ళు ఆపకుండా వెళ్లారన్న ఉద్దేశం మీద వీళ్ళు చేసి చేసి ఆపిన తర్వాత అతను ఎమ్మెల్యేగా గుర్తించి వాళ్ళు వాళ్ళకి సలాం చేసి వస్తున్న సమయంలో మీరు ఏం పని చేస్తున్నారు, మీరు ఎట్లా ఇది చేస్తున్నారు అని దానిపైన చిన్న ఒక వాగ్వివాదం, అంటే ఒక వాస్తవంగా చెప్పుకోవాలంటే ఒక ఈగో ప్రాబ్లం లాగా ఏర్పడిన తర్వాత ఎమ్మెల్యే నన్ను నా కారునే ఆపుతారన్నట్టుగా వాళ్ళని దిగి దుర్భాషలాడారని చెప్పి వీళ్ళు అటవీ శాఖ సిబ్బంది ఆరోపిస్తున్నారు. మరోవైపున అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల దృశ్యాల్లో కూడా ఎమ్మెల్యే వాళ్ళ ఒక అటవీ శాఖ సిబ్బందిపై చెంప చెల్లుమనిపించిన దృశ్యాలు కూడా రికార్డ్ అవడంతో వీళ్ళ వెంటనే అటవీ శాఖ సిబ్బంది కూడా రియాక్ట్ అయ్యారు. అలాగే అటవీ శాఖ సిబ్బందిని అట్లా వాటిపైన దౌర్జన్యం చేయడమే కాకుండా అతని వాహనంలోనే ఎక్కించుకుని రాత్రంతా తిప్పిన తర్వాత అతను వాళ్ళపైన దాడి చేసి వదిలిపెట్టారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఒకసారిగా కూడా ఈ అటవీ శాఖ సిబ్బంది పైన దాడి దాడి నేపథ్యంలో అటవీ శాఖకు సంబంధించిన ఉద్యోగుల సంఘం సభ్యులు కూడా రియాక్ట్ అయ్యారు. వెంటనే ఈ ఘటన పైన అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎస్టీలుగా ఉన్నటువంటి ఉద్యోగులపైన దాడి చేశారు కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా ఎమ్మెల్యే పైన నమోదు చేసి ఆయన పైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలి, అలాగే ముఖ్యమంత్రి కూడా దీనిపైన జోక్యం చేసుకోవాలని చెప్పి వాళ్ళు కోరుతున్న పరిస్థితి. అయితే ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు ఇంకా రియాక్ట్ కాలేదు. మళ్ళీ ఈ సంఘటన తర్వాత ఎలా రియాక్ట్ అవుతారు? నిజంగా ఈ సంఘటనలో ఎమ్మెల్యే అక్కడ ఉద్దేశపూర్వకంగానే అట్లా ఈ విధంగా చేశారా, లేకపోతే ఆ అనుచరులు చేసిన పనా, లేకపోతే ఏం జరిగిందనే దానిపైన వాళ్ళు ఎమ్మెల్యే రియాక్ట్ అయితే కానీ అసలు విషయం కూడా బయటకు రాదు. అయితే అటవీ శాఖ సిబ్బంది మాత్రం తమ పైన దాడి జరిగింది, తమను కొట్టారు, స్పష్టంగా సీసీ కెమెరాలు కూడా దృశ్యాలున్నాయని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
రైట్
ఎమ్మెల్యే పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ ఫైరోజ్.